ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో శుక్రవారం నాడు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నామినేషన్ వేయడానికి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లారు. ఆర్డీఓ ఆఫీస్ గేటు వద్ద పోలీసులకు తెలుగుదేశం నాయకులు కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆర్డీఓ కార్యాలయం ప్రాంగణం వద్ద ఉండకూడదు డీఎస్పీ చెప్పడంతో టీడీపీ కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్లకపోవడంతో పోలీసులు అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేయడంతో తెలుగు తమ్ముళ్లు పోలీసుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది.
న్యాయం కాబట్టి మీరంతా నేను నిలబడ్డాను ఇక్కడ. దాటి నిలబడ్డాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.